రాష్ట్రంలో మాదక ద్రవ్యాల రవాణాపై నార్కోటిక్ బ్యూరో పోలీసులు నిఘా పటిష్టం చేశారు. ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్ నగరానికి గంజాయి సరఫరా చేస్తున్న రెండు అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 64 లక్షల రూపాయల విలువైన 164 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. రాజధానిలో చాప కింద నీరులాగా గంజాయి అక్రమ రవాణా చేస్తున్న రెండు అంతర్రాష్ట్ర ముఠాలను హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ ముఠా సభ్యులు మహారాష్ట్ర, ఒడిశా రాష్ట్రాల నుంచి తెలంగాణకు గంజాయి తరలిస్తున్నట్లు సమాచారంతో సరిహద్దుల్లో పోలీసులు నిఘా ఉంచారు. ఉమ్మడి ఆదిలాబాద్ మీదుగా హైదరాబాద్కు గంజాయిని రవాణా చేస్తున్న ఆరుగురు అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను అదుపులోకి తీసుకుని విచారించారు. రవి, సయ్యద్, ఆనంద్ రామ్జీ నుంచి 100 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
Three drug peddlers have been caught: Dharavat Ravi, Saeed Bahadur and Ananda Ramji Kadam. This was caught near Paramount Colony area. A total 100 kgs of ganja was there. The main accused Dharavat Ravi, ఈ పర్సన్ మీద ప్రీవియస్ రెండు NDPS cases కూడా ఉన్నాయి. గోవింద్ అని పర్సన్ ఓ గాంజా కల్టివేటర్ దగ్గర నుంచి ఒడిశా నుంచి తీసుకున్నాడు. ఈయన తీసుకుని ఇక్కడ సిటీకి తీసుకొస్తున్నప్పుడు వాళ్ళిద్దరు టూ ఫ్రెండ్స్తో పాటు సయీద్ బహదూర్ అండ్ ఆనంద రామ్జీ కదం, ఈ ఇద్దరు ఫ్రెండ్స్తో పాటు he was coming to the city. Based on our information, we had seized the ఇది మధ్యలో వాళ్ళ కార్ని ఇంటర్సెప్ట్ చేసి హుండై యాక్సెంట్ కార్లో వీళ్ళు ట్రావెల్ చేస్తూ వస్తున్నప్పుడు పారామౌంట్ కాలనీ ఏరియా దగ్గర we intercepted the vehicle and seized the ganja.
మరో కేసులో భవానీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 64 కిలోల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ప్రధాన నిందితుడు షేక్ పర్వేజ్ పైన ఉమ్మడి రాష్ట్రంలో 3 NDPS కేసులు నమోదైనట్లు పోలీసులు గుర్తించారు.
Three drug peddlers are there: Sheikh Parvez, Abdul Rafu and Mohammed Anwar. All these three persons మీద కూడా ప్రీవియస్గా NDPS cases registered ఉన్నాయి. ఈ main accused Sheikh Parvez is native of Asif Nagar. ప్రీవియస్గా రావులపాలెం ఆంధ్రప్రదేశ్ అండ్ ఇక్కడ లంగర్ హౌస్, ఈ టూ ఏరియాస్లో కేసెస్ రిజిస్టర్ అయినాయి. రాజమండ్రి జైల్లో he was lodged previously for the NDPS case in Ravulapalem. దాంట్లో అక్కడ he got in touch with, when he was in jail, he became friends with one more peddler. అక్కడ కూడా like he's a notorious peddler of that area, Deepak అని, who is a ganja cultivator and peddler. He got in touch with him and ఆ కనెక్షన్ మెయింటైన్ చేస్తూ రీసెంట్గానే జైల్లో నుంచి రిలీజ్ అయ్యి వచ్చాడు. లంగర్ హౌస్ కేసులో రిలీజ్ అయ్యి వచ్చిన తర్వాత he was in lot of debt. ఆ అప్పుల్ని తీర్చడానికి ఈజీ మనీ కోసం అని again he got in touch with associates of Deepak. And అక్కడి నుంచి ఈ గాంజా ప్రొక్యూర్ చేసుకుని వాళ్ళు ఆర్టీసీ బస్సెస్లో, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సెస్లో పంపిస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. అక్కడి నుంచి బస్సెస్లో వస్తూ వీళ్ళు ఇక్కడ డెలివరీ తీసుకొని వస్తున్నప్పుడు సమీనా హాస్పిటల్, భవానీ నగర్ ఏరియా దగ్గర, near that area we have apprehended him. And ఈ three persons along with two vehicles and one bike in this case are handed over to the Bhavani Nagar police station.
ఆరుగురు అంతర్రాష్ట్ర ముఠా సభ్యులపైన టాస్క్ ఫోర్స్ పోలీసులు పీడీ యాక్ట్ నమోదు చేయనున్నారు. గంజాయి సేవిస్తున్న, విక్రయిస్తున్న వారిపైన నిరంతరం నిఘా కొనసాగుతుందని పోలీసులు హెచ్చరించారు. గంజాయిపై ఎలాంటి సమాచారం ఉన్నా ప్రజలు డయల్ 100 ద్వారా సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు.